అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద అమావాస్య, వైశాఖ అమావాస్య, శని జయంతి. 100 సంవత్సరాలకు వచ్చిన అమావాస్య. ఈ రోజే శనిదేవుడు పుట్టాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇది ఎంతో శక్తివంతమైన అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండితే 7 జన్మల దరిద్రం పడుతుంది. ఎక్కడా లేని కష్టాలు వస్తాయి. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. చేతిలో డబ్బులు కొన్ని కూడా అనవసరంగా ఖర్చు అయిపోతాయి. అంటే ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చి ఖర్చులు అవ్వచ్చు, లేదా ఇంకొక సమస్య వచ్చి ఖర్చులు అవ్వచ్చు. ఏదో ఒక విధానంగా లేని సమస్య వచ్చి చేతిలో ధనం ఖర్చు అవుతుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఈరోజు పొరపాటున ఈ కూర వండిన తిన్న మహాపాపం చుట్టుకుంటుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. సమస్యలతో సతమతమైపోతారు. అడుక్కునే స్థాయికి పోతారని పెద్దలు చెప్తున్నారు. మరి వైశాఖ అమావాస్య రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శని జయంతి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. శని జయంతిలో బియ్యం పిండిలో కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారం పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చిగడ్డిని గోవుకు ఆహారం పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. శని జయంతి రోజున నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారం పెట్టడం వలన మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. శని జయంతి రోజు గోవుకు దోసకాయలను ఆహారం పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. శని జయంతి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారం పెట్టడం వల్ల విద్య అభివృద్ధి కలుగుతుంది. శని జయంతి రోజు ఉడికించిన ఆలుగడ్డలని గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారం పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారం పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. శని జయంతి రోజు గోవుకు అరటి పళ్ళు ఆహారం పెట్టడం వల్ల ఉన్నత పదవి కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శని జయంతి రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్న పిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి శని జయంతి రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణబాధలు తీరిపోతాయి.
నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. శని జయంతి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా శని జయంతి రోజు లేదా వైశాఖ అమావాస్య రోజు ఈ పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలు సులభంగా పోతాయి. 7 తరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం సురభే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఆ కష్టాలన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, శనిదేవుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా వైశాఖ అమావాస్య శని జయంతి రోజు ఆవు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని పెట్టి ఈ మంత్రాన్ని జపించి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాల్లో చెప్తూ ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 9 గ్రహాల్లో శనిగ్రహకి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఒక వ్యక్తిని శిక్షించటం లేదా ఆశీర్వదించటం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యదేవుల కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతిని జరుపుకుంటూ ఉంటారు. సాంప్రదాయం కూడా ఉంది. శనిదేవుని న్యాయదేవత అంటారు. కర్మకు అధిపతి శని. మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తారు. మానవ జీవితంపై శనిదేవుడి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకం లేని కరుణామూర్తి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుని చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావడంతో ఈయన కూడా పరమేశ్వరుడిలాగా వెంకటేశ్వరుడిలాగా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారందరూ ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయటం వల్ల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని, శని దోషం లేక శని సంబంధించిన ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషం నుండి బయటపడేందుకు శని జయంతి ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. శని దోషం ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపారం నష్టాలు, ఆర్థిక కష్టాల వంటివి ఎదుర్కొంటారు. కోర్టు కేసులు తేలవు, శత్రువులు పెరుగుతారు, భోగాలు నయం కావు. ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. శని జయంతి అనేది శనిదేవుడి యొక్క అనుగ్రహం పొందేందుకు అనువైన స్థలం.
ఈ రోజున శనిదేవుడిని అతడికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పూలు, శమి ఆకులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించాలి. ఫలితంగా శని దోషం, శని ప్రభావం పోతుంది. శని జయంతి నాడు ఏదైనా శనీశ్వర ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నమస్కరించాలి. ఓ గిన్నెలో నువ్వుల నూనె వేసి అందులో ప్రతిబింబాన్ని చూసుకొని దానం చేయాలి. ఇలా చూస్తే శని దోషం పోతుంది. శనిపీడ పోవాలంటే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు మీరేం చేసినా చేయకపోయినా శుచిగా స్నానం చేసుకొని దగ్గరలో ఎక్కడైనా సరే జమ్మి చెట్టు ఉంటే ఆ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి 11 సార్లు చెట్టును ముట్టుకోండి. ఇలా ముట్టుకుంటే శని దోషాలు, రాహుకేతు దోషాలు పోతాయి. శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు పోతాయి. ఏం చేయాలి అంటే ఈరోజు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఒక చిన్న ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ దీపాన్ని చూస్తూ 11 సార్లు శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఆ తర్వాత జమ్మి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. 11 సార్లు జమ్మి చెట్టును ముట్టుకోండి. అసలు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ జమ్మి చెట్టును ముట్టుకోండి చాలు. అలా జమ్మి చెట్టును ముట్టుకున్న తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత ఇంటికి వచ్చేయండి. జమ్మి చెట్టు పొలాల దగ్గర ఉంటాయి లేదా దేవాలయాల్లో ఉంటాయి. మీరు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా చేయండి. ఇలా చేస్తే మీకున్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయి. కోట్లకు పడిగెడతారు. మీ జీవితం మారిపోతుంది. జమ్మి ఆకులంటే శనిదేవుడికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు ఆకులని శమి పత్రం అంటారు. జమ్మి చెట్టు భారతీయులకి కొత్తేమీ కాదు. భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాల్లోనైనా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా చాలా తక్కువ కాలంలోనే పెరిగేస్తుంది. అందుకే దాదాపుగా ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ ప్రాంతం వరకు ప్రజలు జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్నం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు ఆకులు కొమ్ములకు, పశువులకు చాలా బాగా ఉపయోగపడతాయి. చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలోని ఔషధాలకు వాడుతూ ఉంటారు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన, మనం జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసిన ఆరోగ్యం బాగుంటుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. అందుకే వినాయక చవితి పండుగ నాడు పూజించే ఏక విశంతి పత్రాల్లో జమ్మి పత్రాన్ని కూడా చేరుస్తూ ఉంటారు. పాండవులు అరణ్యవాసం వెళ్ళేటప్పుడు వారి యొక్క ధనస్సు, విల్లంబులు కదా మొదలగు ఆయుధములను వెళ్ళే దారిలో జమ్మి చెట్టు మీద పెట్టి వారు మళ్ళీ తిరిగి వచ్చే వరకు వారిని కాపాడమని జమ్మి చెట్టుకును మొక్కి వెళుతారు. అలా అరణ్యవాసం ముగియగానే అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి సాధికారం సాధిస్తారు.
జమ్మి ఆకుల నుండి పసరు తీసి దానిని పుల్లు ఉన్న చోట రాస్తే కుష్టి వ్యాధి సైతం నశిస్తుంది. కాబట్టి మీరు కూడా శని జయంతి రోజు జమ్మి చెట్టు ముందు ముట్టుకొని శుభ ఫలితాలను పొందండి. శనిదేవుడి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. చక్కటి దానిమ్మ పండు గింజలను నివేదన చేసి కుటుంబం అంతా కూడా తింటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. అందులోనూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఈ ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపును మీ మీద పనిచేయవు, దిష్టి నరఘోష తగులవు. మరి ఆ మంత్రం ఏమిటి అంటే ఓం లం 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 ఓం లం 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 దిష్టిర్ దిష్టిర్ నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఎడమ కాలికి ఈ అమావాస్య రోజు నల్లదారాన్ని కట్టుకుంటే మీకు ఉన్న దిష్టి మొత్తం కూడా పోతుంది. ఇక ఈ వైశాఖ అమావాస్య రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా పప్పు వండకూడదు. ఈరోజు ఎవరు పప్పును తినకూడదు శాస్త్రాల్లో చెప్తుంది. అంటే కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు ఇవేమీ వండకూడదు, తినకూడదు. ఈరోజు పప్పుతో పాటుగా దుంపకూరలు కూడా తినకూడదని శాస్త్రం చెప్తుంది. అంటే బంగాళాదుంప, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, పెండలము ఇలాంటివి ఏవి తినకూడదు. మొదలైన కూరలు కూడా తినకూడదు. ఈరోజు ఆడవాళ్ళు ఇంట్లో పప్పు, దుంప కూరలు వండవద్దు. కనీసం తాలింపులో కూడా పప్పును వాడవద్దు. ఈరోజు టిఫిన్లోకి కూడా పుట్నాల పప్పు చట్నీని వేయకూడదు. ఈరోజు పప్పు మరియు దుంప కూరలను వండకూడదు, తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు ఈ పదార్థాలు తినకూడదు. కాదని తింటే లేనిపోని కష్టాలు వస్తాయి. వీటితో పాటు ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, గుడ్లు, చేపలు, రొయ్యలు ఇవేమీ తినకూడదు. కనీసం గుడ్లు ఆమ్లెట్ ఉడకపెట్టిన గుడ్డు కూడా తినకూడదు. చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు మాంసాహారం తినేస్తూ ఉంటారు. కానీ అమావాస్య ఏ రోజు వచ్చినా ఆ రోజు మాత్రం మాంసం తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. కాదు కూరల రూపంలో కూడా కాదు, ఏ రూపంలో కూడా నాన్ వెజ్ తినకూడదు. పప్పు, దుంపకూరలు, నాన్ వెజ్ ఈ కూరలను వేసాక అమావాస్య రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. 7 జన్మల దరిద్రం పడుతుంది. జీవితాంతం బాధలు పడతారు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అనుకున్న స్థాయికి వెళ్ళిపోతారు. కోడి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక అందరూ ఈ అమావాస్య రోజు ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. చాలామంది ధన సమస్యలతో తికమక పడిపోతూ ఉంటారు. ధనం చేతిలో రావట్లేదని, ఎక్కువ ధనం సంపాదించలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు. అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కూడా అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అనే విషయానికి వస్తే ఏమీ లేదు. ఈ వైశాఖ అమావాస్య రోజు చక్కగా ఒక ఎర్రటి రంగు క్లాత్ తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం ఎక్కడ ఉంటే అక్కడకు ధనం ఆకర్షింపబడుతుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. కనుక ముందు కొంచెం కర్పూరం వేయండి. ఆ కర్పూరంలోనే ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి.
గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. కనుక పచ్చకర్పూరాన్ని గోమతి చక్రాన్ని ఎర్రటి వస్త్రంలో వేయండి. తర్వాత వస్త్రాన్ని మూటకట్టి బీరువాలో డబ్బులు దాచే చోట వేయండి. ఈ మూటను ప్రతి అమావాస్యకు తీసి దానికి ధూపం చూపిస్తూ ఉండండి. ఇక ఈ మూటను ఎప్పటికీ మార్చవలసిన అవసరం లేదు. అమావాస్య రోజు ఈ మూటను ఇలా బీరువాలో పెట్టడం వల్ల మీ బీరువాలోకి ధనం బాగా ఆకర్షింపబడుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు పోతాయి, మీ ఇతర సంపాదన విపరీతంగా పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, తిరుగనేది ఉండదు. కాబట్టి వైశాఖ అమావాస్య రోజు మీరు కూడా బీరువాలో ఈ మూటను పెట్టండి. ధన లాభాన్ని పొంది ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ వైశాఖ అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో వట్టి వేర్లు లేదా 5 వేప ఆకులను కానీ లేదా వేప చిటికెడు పసుపును కానీ వేసి స్నానం చేయాలి. వట్టి వేర్లు నీటిలో వేసుకొని స్నానం చేయటం వలన శరీరానికి చలవ చేస్తుంది. వట్టి వేర్లు బయట ఆయుర్వేదిక్ షాపులలో దొరుకుతాయి. కనుక కొని తెచ్చుకొని ఆ వట్టి వేర్లు నీటిలో వేసుకొని స్నానం చేయండి. లేదంటే 5 లేత వేపాకులను తెచ్చి ఆ ఆకులని నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. అసలు ఏమీ దొరకపోతే చిటికెడు పసుపుని నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే 7 జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అంతేకాదు, ఈరోజు ఎవరైతే నీటిలో ఇదొక్కటి వేసుకొని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు ఆ స్నానం నీటితో తుడిచిపెట్టుకొని పోతాయి. కాబట్టి మీరు కూడా ఈరోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక శని జయంతి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. లేదంటే మీరు ఇంట్లో వండిన అన్నం గిన్నెలో నుంచి కొంచెం అన్నం తీసి దానిలో కూర కలిపి 2 ముద్దలుగా చుట్టి పైన కొంచెం నూనె పోసి, అంటే 2 చుక్కల నూనె పోసి ఆ 2 అన్నం ముద్దలను ఆహారంగా పెడితే చాలా చాలా మంచిది. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ అన్నం తింటున్న సమయంలో 3 సార్లు శం శనిశ్చరాయ నమః, శం శనిశ్చరాయ నమః, శం శనిశ్చరాయ నమః అని అనుకోండి. ఇలా చేస్తే కాకి సంతృప్తి పడుతుంది. కాకి సంతృప్తి పడితే శనీశ్వరుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకుండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రాలు కష్టాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి శని జయంతి రోజు కాకులు కనబడితే తప్పక ఈ చిన్న పరిహారం చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. అలాగే ఈరోజు మీకు నల్ల చీమలు ఎక్కడ కనిపించినా సరే కొంచెం పంచదారను వాటికి సమర్పించండి. ఈరోజు శని జయంతి కాబట్టి నల్ల చీమలు ఎక్కడ కనిపించినా లేదా మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను సమర్పించండి. ఆ పంచదారను ఆ చీమలు స్వీకరించినట్లయితే మీకు త్వరలోనే అదృష్టం పట్టబోతుందని తెలుసుకోండి.
జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఈరోజు శనిదేవుడికి పూజ చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈరోజు ఉపవాసం ఉండి శనిని ప్రార్థించటం వలన భక్తులను కష్టాలను, బాధల నుండి విముక్తులను చేస్తాడు శనిదేవుడు. అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తాడు. ఈరోజు నలుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచి జరుగుతుంది. అంటే నలుపు వస్త్రాలు, ఆవ నూనె లాంటివి దానం చేయాలి. ఈరోజు ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే వైశాఖ అమావాస్య రోజు కలిసి వస్తున్న శని జయంతి రోజున పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. మరి ఆ పనులేమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహము, గృహప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలు చేయటం నిషిద్ధం. ఈ రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మందిని నిరుపేదలకు సహాయం చేయాలి. ఈరోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈరోజు షేవింగు, గడ్డము చేసుకోవడము, గోళ్ళు కత్తిరించుకోవడము అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు. ఈరోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవత ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మనలో చాలామంది శనిదేవుడిని పేరు చెప్తే తెగ భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతూ ఉంటారు. జ్యోతిష్యం ప్రకారం మకరము, కుంభరాశులకు శనిదేవుడి అధిపతిగా ఉంటాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్కరికి కర్మకు ఏదో ఒకటి ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలాగా శనిదేవుడే బాధ్యత వహిస్తాడు. శని కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీల లక్షణాలను కలిగి ఉండే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవేవి లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. శనిదేవుడు క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటాడు. స్వీయ క్రమశిక్షణ, సూత్రాలను అనుసరించేవాడు శని ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు. అలాగే సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు. శనిదేవుడు వైశాఖ అమావాస్య నాడు జన్మించాడు. దీనిని శని జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున కొన్ని పరిహారాలు చేయటం ద్వారా శనిదేవుడి అనుగ్రహం పొందవచ్చు. ఈ రోజు నవగ్రహ ఆలయానికి శనిదేవుడికి నువ్వులను సమర్పించి నువ్వుల నూనెతో అభిషేకం చేయిస్తే శని దోషాల తీవ్రత కలుగుతుంది. హిందూ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవగ్రహాల్లో ఒక గ్రహం సకల జీవులకు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య భగవానుడికి అతడి రెండవ భార్య ఛాయాదేవికి పుట్టిన సంతానం శని. ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంది. జీవుల జాతక చక్రాలపైన తన ప్రభావాన్ని ఎలా చూపబోతున్నాడో అని నిరూపించడానికి ఆయన జననం అమావాస్య రోజు సూర్యగ్రహణంలో జరిగింది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శనిదేవుడి అనుగ్రహం పొందాలి అంటే ఆవు కనిపిస్తే ఈ విధంగా చేయండి. ఈ కూర ఈరోజు వండుకొని తినకుండా చూడండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.